నమస్తే, welcome to the DNA academy. నేను మీ పాలిటీ దుర్గా సార్ని. ఈ వీడియోలో మరొక చట్టం గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నామమ్మా. సో అదే 1858 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అని అంటున్నాము. తెలుగులో దీన్ని తీసుకున్నామంటే 1858 భారత ప్రభుత్వ చట్టంగా పేర్కొంటాము. ఈ 1858 భారత ప్రభుత్వ చట్టానికి గల మరొక పేరుని మనం గమనించామంటే ఈ చట్టాన్ని Good Governance in India Act అని అభివర్ణించడం జరుగుతుందమ్మా. Good Governance in India Act అని పేర్కొంటాము ఈ చట్టాన్ని. సో ఈ చట్టాన్ని రూపొందించడానికి ప్రధాన కారణాలను మనం ఒక్కసారి గమనించామంటే ఈ భారతదేశంలో 1857 సిపాయి మ్యూటినీ సంభవించింది. 1857లో సిపాయిల తిరుగుబాటు అనేది జరిగింది. ఆ సిపాయిల తిరుగుబాటుని ఈస్ట్ ఇండియా కంపెనీ సమర్థవంతంగా ఎదుర్కొనలేదు అనేటువంటి ఉద్దేశంతో ఆ కంపెనీని రద్దు చేయడానికి ఈ చట్టాన్ని రూపొందించారు. సో ఇక్కడే మనం డిస్కస్ చేసుకున్నాము. చట్టంలోని ప్రధాన అంశాలకు చూడండి ఒకసారి. ఈ చట్టం ద్వారా భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీని రద్దు చేయడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అంటే అప్పటి వరకు భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అంటే మా ఇంగ్లాండ్ దేశం కాదు, ఈ ఇంగ్లాండ్ దేశంలోని ఒక సాధారణ ప్రైవేటు కంపెనీ, అదే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ భారతదేశాన్ని 1858 వరకు పరిపాలించింది. ఇంగ్లాండ్ ప్రభుత్వము ప్రత్యక్షంగా భారతదేశంలోకి అప్పటి వరకు రాలేదు. ఇంగ్లాండ్ ప్రభుత్వ పరిపాలన భారతదేశంలో లేదు అప్పటి వరకు. జాగ్రత్తగా గమనించండి. ఒక కంపెనీ ఈస్ట్ ఇండియా అనేటువంటి ఒక కంపెనీ ఈ భారతదేశాన్ని పరిపాలించినట్లుగా మనం పేర్కొనవచ్చు. అలాంటి కంపెనీ పాలన ఈ భారతదేశంలో రద్దు చేయబడింది ఈ చట్టం ద్వారా. అలాగే ఎప్పుడైతే కంపెనీ పాలన రద్దు చేస్తున్నారంటున్నారంటే దానికి సిమిలర్ గా మరొక పరిపాలన ప్రారంభం అవ్వాలా లేదా? అదే ఇంగ్లాండ్ యొక్క ప్రత్యక్ష పాలన క్రిందకి ఈ భారతదేశాన్ని ఈ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. అనగా ఇంగ్లాండ్ దేశము ప్రత్యక్షంగా భారతదేశాన్ని పరిపాలించడము ప్రారంభించింది. అయితే ఇంగ్లాండ్ లో పరిపాలనా అధినేతగా ఎవరు ఉంటారు అంటే దేశ అధినేతగా రాజు లేదా రాణి ఉంటారు. వాళ్ళకే మొత్తం కార్యనిర్వహణ అధికారాలు చెందుతాయి. కాబట్టి ఇంగ్లాండ్ యొక్క ప్రత్యక్ష పాలన క్రిందకి ఈ చట్టం ద్వారా భారతదేశాన్ని తీసుకువచ్చారు అని చెప్పవచ్చు. మరో రూపంలో విక్టోరియా మహారాణి యొక్క ప్రత్యక్ష పాలన క్రిందకి భారతదేశాన్ని ఈ చట్టం ద్వారా తీసుకురావడం జరిగినట్లుగా మనం పేర్కొనవచ్చు. ఓకే, సో ఇలాగా ఇది ఒక ప్రధాన అంశంగా మనం పేర్కొనవచ్చమ్మా. అలాగే మరికొన్ని అంశాలను కూడా మనం గమనించాము అంటే ఈ చట్టం ద్వారా ఎప్పుడైతే ఈ విక్టోరియా మహారాణి పరిపాలన ప్రత్యక్షంగా భారతదేశంలో ప్రారంభమైందో, కంపెనీ రద్దయిందో, పరిపాలనా బాధ్యతలు ఇక్కడ ఉండేటువంటి అధికారులకి పెరిగాయి. భారతదేశ పరిపాలనా బాధ్యతలన్నీ అప్పటి వరకు ఎవరు చూసుకుంటున్నారంటే భారత గవర్నర్ జనరల్ అనేటువంటి ఒక అధికారి చూసుకుంటూ ఉండేవారు.
సో ఇతనికి అధికారాలు విస్తృతం చేయాలి కాబట్టి ఇతని పదవిని రూపాంతరం చెందించారు ఈ చట్టం ద్వారా. అలాగా భారత గవర్నర్ జనరల్ అనేటువంటి పదవిని ఈ చట్టం ద్వారా రద్దు చేసి ఆ స్థానంలో వైస్రాయ్ అనేటువంటి పదవిని ఏర్పాటు చేశారు. ఈ విధంగా చిట్ట చివరి భారత గవర్నర్ జనరల్, మొట్టమొదటి వైస్రాయ్గా ఎవరు బాధ్యతలు చేపట్టారు అని అంటే లార్డ్ కానింగ్ అనేటువంటి అతను ఈ బాధ్యతల్ని చేపట్టడం జరిగింది. చిట్ట చివరి భారత గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి వైస్రాయ్గా లార్డ్ కానింగ్ పేరు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మా ప్రతి చోట ఈ పదవులు రూపాంతరం చెందుతూ ఇక్కడ 1858 చట్టంకి వచ్చేసరికి వైస్రాయ్గా రూపాంతరం చెందింది. ఒకసారి స్టార్టింగ్ నుంచి మనం డిస్కస్ చేసుకున్నామంటే 1773 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ పదవిని రద్దు చేసి బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని ఏర్పాటు చేశారు. ఈ విధంగా చిట్ట చివరి బెంగాల్ గవర్నర్, మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్ అని చెప్పుకుంటున్నాము. సో ఈ బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని 1833 చార్టర్ చట్టం ద్వారా రద్దు చేసి ఆ స్థానంలో భారత గవర్నర్ జనరల్ పదవిని ఏర్పాటు చేశారు. ఇలాగా చిట్ట చివరి బెంగాల్ గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్ గా విలియం బెంటింక్ నియమింపబడ్డాడు. సో ఈ భారత గవర్నర్ జనరల్ పదవి ఇప్పుడు రద్దయింది. సో ఆ స్థానంలో వైస్రాయ్ పదవి వచ్చింది. చిట్ట చివరి భారత గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి వైస్రాయ్గా లార్డ్ కానింగ్ నియమింపబడ్డారని మనం చెప్పుకుంటున్నాము. సో ఒక ప్రధాన అంశం ఇది. అలాగే ఈ వైస్రాయ్ పైన మరొక అధికారిని ఏర్పాటు చేయడం జరిగింది. మరొక నూతన పదవిని వైస్రాయ్ పైన ఏర్పాటు చేసి ఈ చట్టం ద్వారా తీసుకొచ్చారు. ఆ నూతన పదవి గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నామంటే భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి నూతన పదవిని ఈ చట్టం ద్వారా ఏర్పాటు చేశారమ్మా. సెక్రటరీ ఆఫ్ స్టేట్ అని అంటాము ఇంగ్లీష్లో. సో తెలుగులో రాజ్య కార్యదర్శి అని పేర్కొనడం జరుగుతుంది. సో ఇలాగా భారత రాజ్య కార్యదర్శి అనే ఒక పదవిని ఏర్పాటు చేసి ఈ భారత రాజ్య కార్యదర్శికి పరిపాలనలో సహాయకంగా 15 మంది వ్యక్తులతో కూడిన ఒక కౌన్సిల్ ని ఏర్పాటు చేశారు. సో అయితే ఈ భారత రాజ్య కార్యదర్శిగా తాత్కాలికంగా నియమింపబడినటువంటి వ్యక్తి ఒకరున్నారు. సో ఆ వ్యక్తి పేరు కూడా మనం చెప్పుకున్నామంటే స్టాన్లీ అనేటువంటి అతను మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శిగా నియమింపబడ్డారు తాత్కాలికంగా. అదే పూర్తి స్థాయిలో ఈ బాధ్యతలు చేపట్టిన మొదటి వ్యక్తి ఎవరంటే చార్లెస్ వుడ్. మా ఇక్కడ కొంచెము ఆస్పిరెంట్స్ జాగ్రత్తగా గమనించండి. మనకు అనేక ప్రామాణిక పుస్తకాలలో డైరెక్ట్ గా భారత రాజ్య కార్యదర్శి పేరే, I mean భారత రాజ్య కార్యదర్శిగా చార్లెస్ వుడ్ బాధ్యతలు చేపట్టారు అని మాత్రమే ఇచ్చున్నారు. మొట్టమొదటి భారత రాజ్య కార్యదర్శి చార్లెస్ వుడ్ అని ఇచ్చున్నారు.
ఓకే, అయితే తాత్కాలికంగా స్టాన్లీ అనేటువంటి అతను బాధ్యతలు చేపట్టున్నారు. ఆస్పిరెంట్స్ ఇది కొంచెం జాగ్రత్తగా గమనించగలరు. ఆయన కేవలం తాత్కాలికంగానే, పూర్తి స్థాయిలో అయితే ఈ చార్లెస్ వుడ్డే పూర్తి స్థాయి బాధ్యతలు చేపట్టినట్లుగా మనం చెప్పుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఆస్పిరెంట్స్ అందరూ కూడా. ఓకే, సో అలాగే ఈ భారతదేశంలో ఈ చట్టం ద్వారా మా ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని రద్దు చేశారు. మనం ఆల్రెడీ బిఫోర్గా డిస్కస్ చేసుకున్నాము, చట్టాలన్నీ ఒక ఆర్డర్లో చెప్పుకుంటూ వస్తున్నాము. భారతదేశంలో కంపెనీ పాలనా కాలంలో పిట్స్ ఇండియా చట్టం ద్వారా 1784లో ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కంపెనీ పాలనా కాలంలో భారతదేశంలో ద్వంద్వ ప్రభుత్వ విధానము 1784 పిట్స్ ఇండియా యాక్ట్ ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి నుంచి ఇది కొనసాగుతూ వచ్చింది కంపెనీ పాలనలో. సో ఈ చట్టం ద్వారా ఈ ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని రద్దు చేశారు. సింపుల్ గా గుర్తుపెట్టుకోవడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ రద్దు అయిపోయింది. ఆ కంపెనీ పాలనా కాలంలో ఏర్పాటు చేసిన ద్వంద్వ ప్రభుత్వ విధానం కూడా భారతదేశంలో ఈ చట్టం ద్వారా రద్దు చేయబడినట్లుగా మనం పేర్కొనవచ్చు. సో ఇది ఒక అంశము. అలాగే ఈ 1858 భారత ప్రభుత్వ చట్టం ద్వారా విక్టోరియా మహారాణి భారత చక్రవర్తిని లేదా భారత సామ్రాజ్ఞి అనేటువంటి బిరుదుని ధరించినట్లుగా కూడా మనం చెప్పుకోవచ్చు. సో చట్టం అనేది 1 నవంబర్ 1858 నుంచి అమల్లోకి వచ్చింది. 1 November 1858. Aspirants ఈ డేట్ ని గుర్తుపెట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం మీ అందరికీ బాగా గుర్తుంటుంది, నవంబర్ 1 అనేది. సో ఇలాగ నవంబర్ 1 అనేది గుర్తుపెట్టుకోండి. చట్టాన్ని రూపొందించింది 1858లో కాబట్టి 1858 నవంబర్ 1న ఈ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగింది. అనగా ఈ నవంబర్ 1 నుంచి 1858 నవంబర్ 1 నుంచి భారతదేశము విక్టోరియా మహారాణి యొక్క ప్రత్యక్ష పాలన క్రిందికి వచ్చినట్లుగా మనం పేర్కొనవచ్చు. ఆ సందర్భంగా అనగా ఈ చట్టం అమల్లోకి వచ్చిన ఆ సందర్భంగా ఈ విక్టోరియా మహారాణికి ఇచ్చినటువంటి బిరుదు ఏంటంటే భారత సామ్రాజ్ఞి లేదా భారత చక్రవర్తిని అనేటువంటి బిరుదుని ఆమెకి ఇవ్వడం జరిగింది. సో ఈ అంశాన్ని కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రధానంగా అడుగుతున్నారు, కొంచెము జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఈ భారతదేశ పరిపాలనా క్రమాన్ని ఈ చట్టం ద్వారా ఏ విధంగా ఏర్పాటు చేశారు అనే అంశాలు కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. అంటే మా గ్రామ స్థాయిలో గ్రామ అధికారులు ఉంటారు, ఇది చివరి స్థాయి. సో గ్రామాల పైన తాలూకాలు ఉన్నాయి. సో ఆ తాలూకాల్లో తాలూకా అధికారులు ఉండేవాళ్ళు. సో ఈ గ్రామ అధికారి తాలూకా అధికారి క్రింద పనిచేసేవారు. సో తాలూకాల పైన జిల్లాలు ఉండేటివి. జిల్లాలో ప్రధాన అధికారిగా జిల్లా కలెక్టర్ ఉండేవాళ్ళు. సో ఈ కలెక్టర్ల క్రింద ఈ పంచాయతీ అధికారులు పనిచేసేవాళ్ళు. సో అయితే జిల్లాల పైన రాష్ట్రాలు, ప్రావిన్సులు అని అంటాము.
సో ప్రెసిడెన్సీలు అని అంటాము. రాష్ట్రాలు ఉండేటివి. ఆ రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర పరిపాలన చూసుకోవడానికి ఆయా రాష్ట్రాలకి గవర్నర్లు ఉండేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మద్రాస్ గవర్నర్ అంటున్నాము, బొంబాయి గవర్నర్ అన్నాము. ఇట్లాగ రాష్ట్ర స్థాయిలో గవర్నర్లు ఉండేవాళ్ళు పరిపాలన చూసుకోవడానికి. సో ఈ కలెక్టర్లు అందరూ కూడా గవర్నర్ ఆధీనంలో పనిచేసేవాళ్ళు, రాష్ట్ర గవర్నర్ ఆధీనంలో పనిచేసేవాళ్ళు. అలాగే గవర్నర్ల పైన అనగా రాష్ట్ర గవర్నర్ల పైన భారతదేశ వ్యాప్తంగా పరిపాలనా అధికారిగా వైస్రాయ్ ఉండేవారు. సో ఈ వైస్రాయ్ క్రింద గవర్నర్ అందరూ పనిచేసేవాళ్ళు. వైస్రాయ్ పైన భారత రాజ్య కార్యదర్శి ఉండేవారు. సో అనగా వైస్రాయ్ భారత రాజ్య కార్యదర్శికి బాధ్యత వహించేవాడు దేశ పరిపాలనకి సంబంధించి. వైస్రాయ్ అనేటటువంటి భారత రాజ్య కార్యదర్శి అనేటువంటి అతను బ్రిటన్ క్యాబినెట్ తో సమానమైన హోదా కలిగి ఉండేది. ఇంచుమించు చెప్పాలంటే బ్రిటన్ క్యాబినెట్ లో ఒకానొక మంత్రిగా చెప్పుకోవచ్చమ్మా. సో ఈ బ్రిటన్ క్యాబినెట్ లేదా ఈ భారత రాజ్య కార్యదర్శి భారతదేశ పరిపాలనకు సంబంధించి ఈ ఇంగ్లాండ్ రాణికి బాధ్యత వహించేవాళ్ళు. సో ఇలాగ పరిపాలనా క్రమాన్ని ఈ చట్టం ద్వారా భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అంశాలను మనం డిస్కస్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ చట్టాన్ని రూపొందిస్తే, ఈ చట్టాన్ని ఎప్పుడైతే రూపొందించి కంపెనీ పాలనని రద్దు చేసి రాణి యొక్క ప్రత్యక్ష పాలన భారతదేశంలో ప్రవేశపెట్టారో, సో యూరోపియన్ వడ్డీ వ్యాపారస్తులు తమ మనుగడని కోల్పోతాము అనేటువంటి ఉద్దేశంతో భారతదేశంలో యూరోపియన్ల తిరుగుబాటుని తీసుకువచ్చారమ్మ. మోస్ట్ ఇంపార్టెంట్, యూరోపియన్ల తిరుగుబాటు అనేది ఏ చట్టానికి వ్యతిరేకంగా ఎక్కడ సంభవించింది అంటే 1858 భారత ప్రభుత్వ చట్టానికి వ్యతిరేకంగా ఈ భారతదేశంలో చేసినటువంటి తిరుగుబాటు, యూరోపియన్లు చేసినటువంటి తిరుగుబాటుని యూరోపియన్ల తిరుగుబాటు అని అంటాము. దీన్నే ఇంగ్లీష్లో వైట్ మ్యూటినీ అని పేర్కొనడం జరుగుతుందమ్మా. మనం యూరోపియన్ల తిరుగుబాటు అనగానే ఇది ఏమైనా యూరోప్ కంట్రీస్లో సంభవించిందా అని కొంచెము డైవర్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యూరోప్లో సంభవించింది కాదు ఇది, ఇదో ఈ భారతదేశంలో ఈ చట్టానికి వ్యతిరేకంగా, ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తే భారతదేశంలో యూరోపియన్లు వడ్డీ వ్యాపారం చేస్తూ ఉండి వాళ్ళ మనుగడ కోల్పోతామనే ఉద్దేశంతో ఈ తిరుగుబాటుని తీసుకువచ్చారు. సో ఇది ఈ చట్టానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలుగా మనం డిస్కస్ చేసుకోవచ్చు. Okay, thank you very much. So like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా అందరూ వీడియోస్ని చూస్తున్నారు. ఓకే, సో చాలా సంతోషంగా ఉంది ఆ విషయం. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మేము కూడా ఈ వీడియోలు చేయడానికి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మీకు మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాము. సో ఓన్లీ ఈ సబ్జెక్టే కాకుండా అదర్ సబ్జెక్ట్స్ని కూడా వేరే వేరే బెస్ట్ ఫ్యాకల్టీల ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి మీ దుర్గా సారు ప్రయత్నించడానికి మీకు ఎప్పుడూ అవైలబిలిటీలో ఉంటారు. Thank you very much.